హాయ్ అండి. ఈరోజు మా వంటింట్లో నేనేం చేస్తున్నాను అని అంటే చలివిడి చిమ్మిలి చేస్తున్నానండి. నాగుల చవితి వస్తుంది కదా, మరి నాగుల చవితి అంటే పుట్ట దగ్గరికి చలివిడి చిమ్మిలి పట్టుకొని వెళ్ళాలి కదా. మరి ఆ చలివిడి చిమ్మిలి ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మంచిగా రుచిగా వస్తుంది, పచ్చి చలివిడి ముందుగా చేసి చూపిస్తున్నాను. అయితే నేను రేషన్ బియ్యాన్ని ఒక గ్లాసు తీసుకున్నానండి. తీసుకొని ఒక మూడు గంటలు నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని నీళ్ళు బాగా వార్చేసుకోవాలి. నీళ్ళు అన్నవి ఈ బియ్యంలో అన్నది అసలు ఉండకూడదు. ఒకటికి రెండు సార్లు బియ్యాన్ని బాగా కడుక్కొని మూడు గంటలు నానబెట్టుకొని ఈ నీళ్ళు కూడా బియ్యంలోంచి వేరు చేసేయాలి. పుట్ట దగ్గరికి కాబట్టి మనం చలి చలివిల్లోని ఇంకా ఇలాచి నెయ్యి లాంటివి ఏమీ వేయం, కొబ్బరి లాంటివి. మామూలుగా పచ్చి చలివిడి అనమాట ఇది. అయితే నీళ్ళని వంపేసుకున్న తర్వాత నేను ఈ గ్లాస్తో గ్లాసు బియ్యం తీసుకున్నానండి. అలాగే కొంచెం వెల్తీగా పంచదార మిక్సీ పట్టుకుంటున్నాను. పౌడర్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది మనకి పంచదారని పౌడర్ చేసుకుంటే. ఈ పంచదార పౌడర్ని ఒక గిన్నెలో తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు బియ్యాన్ని కూడా మిక్సీ చేసుకుందాము. మెత్తగా బియ్యపిండి తయారు చేసుకుందాము. చూడండి, బియ్యపిండి ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత జల్లించేసుకోవాలి. జల్లెల్లోని జల్లించేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బియ్యపిండిలో జల్లి తీసి పెట్టుకున్న బియ్యపిండిలో మనం మిక్సీ చేసుకున్నాం కదా షుగర్, అది కూడా కలిపేసుకోవాలి. చూసుకోండి, ఇక్కడ మట్టుకు ఎక్కువ పాలు కానీ వేయకూడదు, వేస్తే చలివిడి అన్నది పాకిపోతుంది అనమాట. అందుకు చాలా జాగ్రత్తగా వేసామా లేదా అన్నట్టే పాలు చిలకరించాలి.
ఇంక పుట్ట దగ్గరికి కాబట్టి ఇలాచీ ఏమీ వేసుకోకర్లేదండి, నెయ్యి కూడా ఏమీ వేసుకోకర్లేదు. ఓన్లీ పాలు ఇలా వేసామా లేదా అన్నట్టు వేసుకోవాలి. పచ్చి పాలు వేసుకోండి. ఇవాళంటే నేను మీకు చూపించడానికి కాబట్టి మామూలు కాచిన పాలు వేసుకున్నాను, చిలకరించుకున్నాను. అంతే, చలివిడి చేసుకోవడం. ఇప్పుడు చిమ్మిలి ఒక గ్లాసుడు మిన నూలుపప్పు తీసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇందులోనే బెల్లం కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. అంతే, చిమ్మిలి రెడీ అయిపోయినట్టేనండి. ఒక గిన్నెలోకి తీసుకొని ఉండలాగా చుట్టేసుకోవడమే. దీనికి ఇంకా పాలు ఏమీ అక్కర్లేదు. బెల్లం నూలుపప్పు అంటే పాకంలాగే అయిపోతుంది అనమాట. పాలు ఏమి వేసుకోక్కర్లేదు, సింపుల్గా అయిపోతుంది. ఈ రోజైతే నేను చలివిల్లోని ఈ రోజేవి నేను పుట్టకి తీసుకెళ్ళట్లేదు కదా, మామూలుగా కొద్దిగా ఇలాచీ వేసి చలివిడి ఉండ చేసేసాను. చిమిలి అన్నది మనం తినడానికంటే పంచదార కూడా వేసుకోవచ్చండి, ఇష్టం ఉన్నవాళ్ళు. పుట్ట దగ్గరికి అయితే ఇలాగా నూలుపప్పు బెల్లం కలిపే తీసుకొని వెళ్ళాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చింది కదా చిమ్మిలి. ఇంకో చలివిడి కూడా ఈ మధ్య మధ్యలో నల్లగా కనబడుతుంది ఏంటని అనుకోకండి, కొద్దిగా ఇలాచీ వేసాను అనమాట. ఇవాళ పుట్ట దగ్గరికి ఏం కాదు కదా, మామూలుగా మీకు చూపించడానికే కదా కొద్దిగా ఇలాచీ వేసాను. ఇలాచీ కొబ్బరి ముక్కలు నెయ్యి అన్నీ వేసుకొని కూడా చలివిడి చేసుకోవచ్చండి. అది మరో వీడియోలో చూపిస్తాను. ఇది పుట్ట దగ్గరికి కదా అని ఈ విధంగా పచ్చి చలివిడి చిమ్మిలి మీకు చేసి చూపించాను. మీరు కూడా మీ వంటింట్లోని ఈ విధంగా పుట్ట దగ్గరికి చలివిడి చిమ్మిలి రెడీ చేసుకొని తీసుకెళ్ళండి, చాలా బాగా వస్తుంది. ఈ వీడియో కానీ నచ్చితే మీ అమూల్యమైన లైక్ని ఇవ్వండి. మా వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా.